ఈరోజు సమాజంలో జరిగేటువంటి అన్యాయాలు, అక్రమాలు, మోసాలు వీటికి ఎదుర్కోవడానికి చాలామంది భయపడుతున్నారు. ఈరోజు మనం ఏ ఆఫీస్కి వెళ్ళినా, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా, ఎస్పీ ఆఫీస్కి వెళ్ళినా గ్రీన్ సెల్ సెల్ అనేసి పెట్టేసినాడు. కానీ కలెక్టర్ ఆఫీస్కి కానీ గ్రీన్ సెల్ సెల్ పెట్టాడు. అక్కడ మనం ఒక అర్జీ ఇస్తే ఆ అర్జీని వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారు. కింద స్థాయి ఏ అధికారికి పంపాలో అధికారికి పంపిస్తారు. అధికారులు ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్క చోట అవినీతికి పాల్పడి ఎవరైతే బాధితులు ఉంటారో, ఎవరైతే నిజమైన బాధితుడు ఉంటాడో, ఎవరైతే అర్జీ పెట్టుకుంటాడో వానికి మోసం చేస్తున్నారు. ఎవరు మోసం చేస్తున్నారంటే అవినీతి అధికారులు. అందరికీ చెప్పడం లేదు, అందరూ పోలీస్ ఆఫీసర్లకు చెప్పడం లేదు. అవినీతి పోలీస్ అధికారులు ఎక్కువ ఉన్నారు. మొట్టమొదటిగా మనం ఏదైనా చేయాలనుకుంటే మీడియా సోదరుల్ని ఆశ్రయిస్తాం. మీడియా ఏమంటే గల్లీ నుండి ఢిల్లీ వరకు జరిగేది జరిగినట్టు ప్రచురిస్తే వాళ్ళ వరకు, ప్రజల వరకు, అధికారుల వరకు చేరతీస్తే మనం సేఫ్ అవుతాం, ప్రజలు సేఫ్ అవుతాం. ప్రభుత్వానికి చేరదీయాలి, ఇది ముఖ్యం. రెండోది ఏమంటే మిలిటరీ వాళ్ళు ఏ విధంగా కష్టపడి వాళ్ళ ప్రాణాలని త్యాగం చేస్తుంటే మన ప్రజలు, దేశంలోని ప్రజలు సుఖశాంతులతో ఉంటారు. అది వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు. రెండోది, ప్రజలు సుఖశాంతులుగా ఉండాలంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏ విధంగా అయిపోయిందంటే ఒక పోలీస్ స్టేషన్కి ఏదన్నా కేసు ఎత్తుకొని పోయి ఇచ్చామనుకోండి, ఎవరు అందులో అన్ని పోలీస్ అధికారులకు చెప్పడం లేదు. కొన్ని ఎవిడెన్స్తో పాటు ఈరోజు మేము ముందే పెడుతున్నాం. ఇది ప్రతి ఒక్క అధికారి వరకు, ప్రభుత్వం వరకు చేరదీసే బాధ్యత మీ మీడియా సోదరులకు ఉంది. ప్రతి ఒక్కటి మీడియా సోదరులు అది పై అధికారులకు, ప్రభుత్వం వరకు చేరదీయాలి. విషయం ఏమంటే ఏదైనా పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇస్తే ఎవరైతే డబ్బు ఇస్తారో వారి మాట మాట్లాడుతున్నారు.
దానికి ఫస్ట్ నేను ఇక్కడ అన్నమయ్య డిస్టిక్ లో పెట్టాం ప్రోగ్రాం. అన్నమయ్య డిస్టిక్ లో ప్రోగ్రాము ఇక్కడ మొలకల చెరువు పోలీస్ స్టేషన్ మొట్టమొదటిగా తీసుకుంటాం. మొలకల చెరువు పోలీస్ స్టేషన్ లో ఏం జరుగుతూ ఉంది ఇది మీకు తెలియాలి. మొల ఎవిడెన్స్ కావాలి కదా, ఎవిడెన్స్ పాటు చెప్తున్నాం. మొలకల చెరువు పోలీస్ స్టేషన్ లో ఒక కంప్లైంట్ ఇచ్చేకి పోతే వాళ్ళు అక్నాలజ్మెంట్ ఇవ్వరు, పోలీస్ కేసు ఫై ఎఫ్ఐఆర్ చేయరు. ఒకటి బట్టి పది కేసులు నేను చూశాను. ఒక రాష్ట్ర ఎన్జిఓగా డిఎస్పీ గారు చెప్పారు వాళ్ళకు ఎవిడెన్స్ ఇవ్వలేదంట అఫీషియల్గా అనేసి ఒక కేసులో. ఆ కేసులో నేను ఎవిడెన్స్గా పోయి ఒక కంప్లైంట్ ఇస్తే నువ్వు ఎవరు వచ్చేకి అనేసి నన్నే నా ఫోన్ లాక్కొని పంపించాడు. మే పదహైదో తేదీ ఎస్ఐ నర్సింహులు. ఈ విషయమై నేను అప్పటికప్పుడే తంబలపల్లి కోర్టుకు పోయి జడ్జి గారికి కంప్లైంట్ ఇచ్చినాను. అక్కడికే మా Meer TV YouTube channel Meer TV six పెట్టాను. దాన్ని చాలా మంది వరకు ఒక ఇరవై ఐదు వేల మంది వరకు చూశారు. ఆ రోజు నుండి గమనిస్తున్నా వాళ్ళకు ఎవిడెన్స్ కావాలి కదా, కంప్లైంట్ ఇస్తే అక్నాలజ్మెంట్ ఇవ్వరు. కాబట్టి వాళ్ళకు మనం ఏం చేస్తున్నామంటే రిజిస్టర్ పోస్ట్లో పంపిస్తున్నాం. రిజిస్టర్ పోస్ట్ పంపించిన తర్వాత వాళ్ళకు చేరిన పదహైదు రోజులకు ఇక్కడ వాళ్ళ రెస్పాన్సిబుల్ లేకపోతే అప్పుడు మేము హైకోర్టులో వేస్తున్నాం వాళ్ళ పైన కేసు. హైకోర్టు నుండి వచ్చిన తర్వాత కూడా మిస్లీడ్ చేస్తున్నారు. ఎవరికి? రాష్ట్ర అత్యున్నత హైకోర్టు హైకోర్టు నుండి రాష్ట్ర అత్యున్నత హైకోర్టు నుండి వాళ్లకు నోటీసు వచ్చిన తర్వాత పార్టీని పిలిచి వాళ్ళకు భయపెట్టి వాళ్లకు ప్రబోధంలో పెట్టి వాళ్ళ దగ్గర సంతకాలు తీసుకొని దొంగ సంతకాలు వాళ్ళ దగ్గర సంతకాలు తీసుకొని న్యాయం చేస్తామని అన్యాయం చేస్తున్నారు. మీ మొలకల్చెరువు వాళ్ళందరూ వచ్చారు. మొలకల్చెరువు వాళ్ళకు మొత్తం తెలుసు. ఒక సంవత్సరం క్రితం ఒక పెద్ద ఆవిడను ఆస్తి కోసం గొంతు కోసి చంపినటువంటి కొడుకు చిన్నారెడ్డి పేపర్లకు వచ్చింది. ఎస్పీ కొత్తు పోయినాడు, చూశాడు. దానిపైన ఆయనకు జైలు పంపించారు. జైలుకి వచ్చిన తర్వాత ఆ కేసుని నీరు గార్చడానికి అక్కడ పోలీసు ఎంత ట్రై చేస్తున్నారు అనడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. పెద్దారెడ్డి అనే వానికి ఆస్తి ఇవ్వమంటే వాళ్ళు అతను మా ఐఎస్ఆర్బీసీ దగ్గరికి ఎంటర్ అయినారు. మేము పోలీస్ స్టేషన్కి పోయి ఆరు సార్లు తిరిగినాం డిఎస్పీ దగ్గరికి. అయ్యా ఆస్తి ఏమంటున్నారు, ఆస్తి వాళ్ళు సివిల్ మ్యాటర్ మీరు వదిలేసేయండి, ఇతన్ని చంపడానికి ప్రయత్నిస్తున్నాడు.
ఎన్నోసార్లు వచ్చి ఎవిడెన్స్తో పాటు డిఎస్పీకి ఇచ్చాం. డిఎస్పీ లక్ష్మణ్ సిఐకి పిలిచి మా ముందరే చెప్పాడు. కానీ లక్ష్మణ్ సిఐ పోలీస్ స్టేషన్కి వచ్చి అక్కడికి పోతే నరసింహులు ఎస్ఐ వాళ్ళని పట్టుకుపోయినాడు. ఈ విషయం ఎవిడెన్స్తో పాటు మేము రెండోసారి మళ్ళా హైకోర్టుకు ఆశ్రయించాం. మూడోసారి అతన్ని పిలిపించి రిమైండర్ నోటీస్ వచ్చింది హైకోర్టు నుంచి, పిలిపించి అతని దగ్గర నీకు న్యాయం చేస్తాము, మీకు తెలియదు, మా దగ్గర సంతకం పెట్టని ఒట్టి పేపర్ మీద సంతకం చేసుకొని వాళ్ళు కాల్ రేట్లు రాసుకొని హైకోర్టుకు నీరు కార్చినారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు తొమ్మిది కేసులు నీరు కార్చినారు. ఒక దళిత మహిళ ఒక దళిత మహిళ వాళ్ళ ఇంటి ముందర తన ఇంటి ముందర గుంత గుంత తోదా ఉంటే ఆమె అడిగిన దానికి రెడ్డిస్ అంటే దళితులు అంటే వాళ్ళకు లెక్కలేనిటువంటి ఇది రెడ్డిస్ ఐదారు మంది పోయి ఆమెను కొట్టుకు పోయి ఆమె మెడలో నుండి బొట్టు చైన్లు లాక్కొని నాలుగు సవాళ్ళ బొట్టు చైన్లు లాక్కొని పోయినారు. ఆ విషయమై ఆమె కంప్లీట్ ఇస్తే రేపు ఉదయం రా మాట్లాడదామనేసి నర్సింహులు ఎస్ఐ చేసిన ఘనకార్యం, నర్సింహులు ఎస్ఐ చేసిన ఘనకార్యానికి మీరు ప్రతి ఒక్కరూ నిలదీయండి. అతను పోలీస్ డిపార్ట్మెంట్ కు పనికిరాడు, డిస్మిస్ చేయాలనేసి మా డిమాండ్. మహిళా సంఘాలు అన్నీ వచ్చినాయి. ఈ రోజు మూడు వందల మంది నాలుగు వందల మంది వచ్చిండొచ్చు. నాలుగు వేల ఐదు వందల మందితో అసెంబ్లీకి వెళ్తాం. నర్సింహులు ఎస్ఐని డిస్మిస్ చేయకపోతే ఈ సంఘమిత్ర లీడర్ అయినటువంటి ఎమ్మకు కన్నా విజయ్ కుమారికి న్యాయం జరగకపోతే అసెంబ్లీపై సీఎంని నిలదీస్తామని ఆంధ్రప్రదేశ్ ద్వారా నేను హెచ్చరిస్తున్నాను. ఈమె ఏం చేసింది, పోయి కంప్లీట్ ఇస్తే రేపు ఉదయం రమ్మనేసి ఆ రోజు కంప్లీట్ వాళ్ళని వాళ్ళ ముద్దాయిని పిలుచుకొని ఏం లాలూచి పన్నాడో, లంచానికి కాసు పన్నాడో, కంచానికి కాసు పన్నాడో, మంచానికి కాసు పన్నాడో. ఈ నర్సింహులు ఎస్ఐ ఈమె మరుసటి రోజు పోతే ఓ మాలముందా, ఓ మాలదనువా, నీకు ఆస్తి కావాలా అని చేతులెత్తి చూపించాడట. మేమేమన్నా మా సీసీ కెమెరాలు చెక్ చేయండి, సీసీ ఫుటేజ్ తెమ్మని అన్నాం. సీసీ ఫుటేజ్ ఇంతవరకు పై అధికారులకు అందరూ నోటీసులు ఇచ్చాం హైకోర్టుకి. సీసీ ఫుటేజ్ సీసీ ఫుటేజ్ గమనించి నర్సింహుల్ని కఠినంగా శిక్షించాలనేసి చెప్పాం. సీసీ ఫుటేజ్లు గమనించకుండా ఆగస్టు ఫిఫ్టీన్ కి ఈ అన్నమయ్య డిస్ట్రిక్ట్ ఎస్పీ ఐపీఎస్ చేసినటువంటి ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ప్రశంసా పత్రం ఇచ్చాడు. ఒక మంత్రిని పెట్టుకొని మేము సీఎంని కూడా నిలదీస్తున్నాం. ఒక ప్రశంసా పత్రము ఒక దళిత మహిళకు కులం పేరుతో తిట్టినటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టాల్సిన ఎస్ఐకి, డిస్మిస్ చేసిన ఎస్ఐకి ప్రశంసా పత్రం ఎట్లిస్తావు నువ్వు? ఒక మంత్రి ఎట్లా పెట్టుకొని ఈ విషయమై మేము సీఎం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నిలదీస్తాం. అంటే దళితులంటే మీకు లెక్కలేదా? దళిత మహిళలంటే మీకు లెక్కలేదా? మేము అడిగింది ఒకటే, ఏముంది, సీసీ ఫుటేజ్ గమనించి మీరు లెక్క ఆయన ఎస్ఐ పైన కేసు కట్టండి అని. ఆ మహిళ ఇక్కడే ఉంది, ఏమా ఏం జరిగింది, ఏమని తిట్టారు చెప్పండి ఒకసారి మీడియా సోదరులకు చెప్పండి, ఏం జరిగింది చెప్పండి.
ఇప్పుడు ఏదైనా కానీ అక్కడ పోయినప్పుడు న్యాయం చేయడం లేదు. ఏ ప్రతి మహిళ కూడా న్యాయం అస్సలు చేయడం లేదు. మహిళ కూడా న్యాయం చేయడం లేదు. పోలీస్ డ్రెస్ వేసుకున్నారంటే ఎందుకు దొంగతనంగా డబ్బులు తీసుకోవడము, డబ్బులు లాక్కోవడము, పోవడమే. అంతగాని ఒక్కరికి కానీ న్యాయం చేసిందే లేదు. కానీ ఈ రోజుగా ముందుకు వస్తున్నానంటే ఖచ్చితంగా పోలీసు వాళ్ళని నిలదీసి ఖచ్చితంగా నిలదీస్తాను. అందరికీ నేను చెప్పడం లేదు, నేను వాళ్ళకు మాత్రమే, ఎవరు తప్పు చేస్తారో వాళ్ళకు మాత్రమే నిలదీసి సిద్ధంగా ఉండాను నేను. ఏ మహిళలకు కూడా ఈ రోజు కాదు, నాకే కాదు, ఎవరికి వచ్చినా నిలదీసి సిద్ధంగా ఉండాను నేను.
రాయలసీమ జోనుకు మహిళా సంఘం అధ్యక్షురాలుగా క్రిమినల్ కేసు పట్టడానికి, క్రిమినల్ కేసులు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మా హెచ్ఆర్పీసీలో ఎన్నుకోవడం ఎన్నుకోవడం జరిగింది. ముప్పై తొమ్మిది సంఘాలకు లీడర్గా ఉన్నటువంటి ఈ మహిళకి అన్యాయం చేస్తున్నారంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత లోపాల, ఎంత అవినీతికి దిగజారింది. దీన్ని హోమ్ డిపార్ట్మెంట్ మొత్తం గమనించి వెంటనే ఈ ఎస్ఐని డిస్మిస్ చేసి అతని పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి ఈమె పైన దాడి చేసినటువంటి రెడ్డిస్కి జైలు పాలు చేయాలనేసి నేను కోరుకుంటున్నాను. డిఎస్పీ చేసిన ఘనకార్యాలు కూడా చెప్తున్నాం, ఎస్పీ పోలీసే కాదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ రెవెన్యూ దగ్గర చెప్తున్నాం.
ఈరోజు ప్రోగ్రామ్ ఏంటన్నా? ఈరోజు ప్రోగ్రామ్ గురించి ఓవరాల్గా చెప్పండి.
ఈ రోజు ఈ రోజు ప్రోగ్రామ్
అంటే ఒక ఎస్ఐ టార్గెట్
ప్రోగ్రామ్ ఏమంటే అవినీతి అధికారులను నిలదీసి అవినీతి నిరోధక రాష్ట్రంగా తీర్చిదిద్దడమే మా ధ్యేయం, ఏరే ఉద్దేశం లేదు. అవినీతికి ఎవడెవడు పాల్గొంటున్నాడో అధికారి, ఎస్ఐ కానీ ఎస్పీ వరకు కింద స్థాయి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఏది ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఎంత పెద్ద ఆఫీసర్ అయినా కూడా అతనికి నిలదీసి, ఎందుకంటే చాలా వరకు ఎక్కడ న్యాయం జరగట్లేదు, నైంటీ పర్సెంట్ న్యాయం జరగట్లేదు, అవినీతిలో కూరుకుపోయింది. ఈ అవినీతిలో కూరుకుపోయిన దాన్ని అవినీతిని తొలగించి, అవినీతి అని చెత్తను తొలగించి అవినీతి నిరోధక రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి మా కృషి.
ఇందులో భాగంగా మేము ఒక అవినీతిని ఒక ఒక్క శాంపుల్ ఒక అవినీతి చెప్తాం. ఒక ఐపీఎస్ చేసిన ఘనకార్యం డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల అవినీతి కనుక్కోవడం జరిగింది. వెయ్యిన్ని నలభై మంది, ఇది మీకు ఇంపార్టెంట్. రెండోది కూడా చెప్తాను, వెయ్యిన్ని నలభై మంది అధికారుల అవినీతి డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు. అదంతా మీ టీవీ యూట్యూబ్ ఛానల్లో క్రిమినల్ క్రిమినల్ వీళ్ళ రిపోర్టర్స్ పెట్టి ఎంతమంది మూడు వేల మంది రిపోర్టర్స్ పెట్టి మేము చేసింది కనుక్కుంటే, అది కనుక్కున్నటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఒక ఎస్పీ, డిస్టిక్ ఎస్పీ పేరు ఇప్పుడే చెప్పను, అతనికి శిక్ష పడిన తర్వాత చెప్తాను. అతను ఏం చేశారు, మా యూట్యూబ్ ఛానల్లో ఆఫీసుల్లో అంతా జొరబడి కంప్యూటర్స్తో పాటు నా సెల్ ఫోన్తో పాటు ఎత్తుకొని వెళ్ళిపోయినారు, ఫోన్తో పాటు వెహికల్స్తో పాటు ఎత్తుకొని వెళ్ళిపోయినారు. ఎత్తుకొని పోయి నా పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. దానిపైన నేను సిబిఐ ఎంక్వైరీ చేశాను. సిబిఐ ఎంక్వైరీ జరుగుతూ ఉంది హైకోర్టులో, రిట్ వేశాను. రెండోది మొన్నటి రోజు పన్నెండు వందల డెబ్బై కోట్ల అవినీతి ఒకటి పెట్టాను. ఈ రోజు ఈ అవినీతి నిరోధక రాష్ట్రంగా తీర్చిదిద్దాలని గట్టి పట్టుదలతో ఎన్నుకున్నామంటే వందల కోట్ల అవినీతిని పడుతున్నాం మేము. ప్రభుత్వం సహకరిస్తే ఈ అధికారులన్నీ అందరినీ నిలదీయాలనేసి ఈ అధికారులందరినీ డిస్మిస్ చేయాలి. వెంటనే ప్రభుత్వము సిబిఐ ఎంక్వైరీకి ప్రభుత్వ ఖర్చుతో ఎంక్వైరీ చేసి ఈ వందల కోట్ల అవినీతిని బయటకు తీసి ప్రజలకు అందజేయాలి. ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి అవినీతి సొమ్మును తీశారంటే స్వర్ణాంధ్రప్రదేశ్ ఎప్పుడో తీర్చిదిద్దాలనేది చంద్రబాబు గారు చెప్తున్నారు. అది ఈ రోజుకి ఖచ్చితంగా కన ఒక టీంని వేసి, సిట్టుని వేసి మేము ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ పట్టారంటే రాష్ట్రంలో పన్నెండు మంది ఐపీఎస్లు జైలుపోతారు, పదిహేడు మంది ఏడు మంది ఐఏఎస్లు జైలుపోతారు, నాలుగు వందల ముప్పై మంది రెవెన్యూ డిపార్ట్మెంట్, ఆరు వందల తొంభై మంది పోలీస్ డిపార్ట్మెంట్ జైలుపోతుంది. వీళ్ళని అందరినీ కలుసుకున్న అవినీతి ఎంత ఉందంటే ఎనభై ఎనిమిది వేల ఏడు వందల తొంభై కోట్లు. ఇవంతా బయట తీస్తే ఆంధ్ర రాష్ట్రంలో అప్పు ఎక్కడ ఉంటుంది? అన్ని రాష్ట్రాల కంటే మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ ధరలో ఎక్కువ సుంకం ఉంది, ఎక్కువ పన్నులు విధిస్తున్నారు. అర్ధం పన్నులు తగ్గించవచ్చు, బీదవాళ్ళకు అర్థం డబ్బు పంచవచ్చు. అవినీతి అధికారుల దగ్గర ఉండేది. దమ్మును ఐఏఎస్ ఐపీఎస్ నన్ను సహకరించమండి, ప్రభుత్వం నన్ను సహకరించమనండి, నేను అన్ని భయపడ బయట పెడతాను. అది తప్ప ఈ రోజు నా పైన ఒక ఐపీఎస్ ఆఫీసర్ హత్య చేయడానికి ప్రైవేట్ వ్యక్తిని రౌడీల్ని కూర్చోబెట్టాడు. అన్ని ప్రూఫ్తో పాటు చెప్తున్నాం. అన్నా రామచంద్ర యాదవ్ అనేటువంటి ఒక రౌడీ ముఖకు నన్ను అప్పగించాడు ఐపీఎస్ ఆఫీసర్. ఐపీఎస్ ఆఫీసర్ పేరు హర్షవర్ధన్ రాజు, తిరుపతి.
డిస్ట్రిక్ట్ ఎస్పీ. ఇది మెయిన్ ఒక యాంటీ క్రైమ్ బ్యూరో అనేటువంటి స్టేట్ ఎన్జిఓ సంస్థ ప్రెసిడెంట్ అయినటువంటి నేను ప్రజలకు నిత్యం ప్రజల్లో ఇరవై నాలుగు గంటలు ప్రజల్లో మంచి కోసం కోరి ఇరవై నాలుగు గంటలు ప్రజల్లో బాగోగులు కోరేనే వాళ్ళ యొక్క అవినీతిని కనుక్కునే నన్నే హతమార్చడానికి చూస్తున్నాడు. ఇది క్లుప్తంగా వస్తుంది. మీ వరకు ఎవరన్నా తప్పుడు తప్పుడు పనులు చేస్తా ఉంటే మీ అధికారులు ఎవరన్నా లేదా తప్పుడు ఎఫ్ఐఆర్ చేస్తే లేదా మీకు రావాల్సిన ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్లో రెవెన్యూ యొక్క వాల్యూ పెరిగింది. ప్రతి ఒక్కరు ఒకరి భూములు ఒకరు కబ్జా చేస్తున్నారు. ఆ కబ్జా చేసే దాంట్లో ఎవరన్నా తిరగబడి అడిగితే ఎంఆర్ఓ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఒక మొలకలచెరువు ఎంఆర్ఓ ఆఫీసు ఒక మొలకలచెరువు మండలంని మూడు వేల కోట్ల రూపాయల ఆస్తులు ఏ వేరే చోటకి మార్చినారు. ఏరే పేర్ల పైన డబ్బులు ఎవరిస్తే వాళ్ళ పేరు పైన మార్చేస్తున్నారు. ఈ విషయం అన్ని మీకు క్లుప్తంగా మీ మొలకలచెరువు వాళ్ళు వచ్చారు కాబట్టి మీకు అన్ని చెప్తాం, మీరు నిలదీసేకి బాగుంటుంది. ఈరోజు మేము పెట్టడం ఏమిటంటే రాయలసీమ జోన్ ఒక మహిళా సంఘం అధ్యక్షురాలుగా మన విజయకుమార్ అమ్మకు ఎంచుకోవడం జరిగింది. ఆమెకు ఐహెచ్ఆర్పిసి తరఫున పూర్తిగా యాంటీ క్రైమ్ బ్యూరో ఆఫ్ ఇండియాలో ఆమె స్టేట్ రాయలసీమ జోన్ ప్రెసిడెంట్గా ఆమెకు ఒక పదవి ఇచ్చాం. ఎందుకు ఇచ్చామంటే ఆమె కరెక్ట్గా ఏ అధికారి అయితే తప్పుగా ఆమె ముందర ప్రవర్తించాడో, ఒక దళిత మహిళను ఒక ఎస్ఐ నువ్వు బాలముండా నీకు కావాలి ఆస్తి అని తిట్టే ఏ ఒక్కరు మాట్లాడలేదు. ఏ ఒక్కరు డిఎస్పీ కానీ ఎస్పీ కానీ ఎవరు రిజిస్టర్ బోర్డులో ఎవరు చేరలేదు అని చెప్పడానికి లేదు. ప్రతి ఒక్కరికి చేరేటట్టు రిజిస్టర్ బోర్డు పెట్టాం. ప్రభుత్వాలు ఏం చేస్తున్నారు, పై అధికారులు ఏం చేస్తున్నారు, మీరందరూ నిలదీయాలి. మేము ముందర ఉంటాం, మీరందరూ మాకు తోడు ఇవ్వాలి, అధికారులు నిలదీయాలి. ఎస్సీ ఎస్టీ కేసు కట్టాల్సిన డిఎస్పీ మదనపల్లి డిఎస్పీ ఏం చేస్తున్నారు? మదనపల్లి డిఎస్పీ ఏమో ఒకటే కాదు, ఇద్దరు ఒక ప్రెస్ వాళ్ళకి తెలియని విషయం ఏమిటంటే ఒక స్కూల్ హెచ్ఎం ఏదో ఇక్కడే పక్కన పల్లి స్కూల్ హెచ్ఎం దళితుడు, అతన్ని కిడ్నాప్ చేసేసుకొని పోతా ఉన్నాడు. కిడ్నాప్ చేసేసుకొని పోతా ఉంటే నేను ఎక్కడో హైదరాబాద్లో మీటింగ్ ఉంటే నాకు ఫోన్ వచ్చింది.
డిఎస్పీ ఫోన్ చేస్తే ఎత్తడు, మెసేజ్ పెట్టాం. వాళ్ళు ఎస్పీకి చేస్తే ఎత్తినాడు. ఎస్ఐకి సిఐకి అందరూ ఎలా చేశారు. పీఎస్ సిఐ ఎస్ఐ ఇక్కడ సత్యనారాయణ రూరల్ ఎస్ఐకి అందరూ ఈ విషయాలు మీరు మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు గమనించి అడగడానికి, క్వశ్చన్ చేయడానికి. క్వశ్చన్ చేసేవాడు ఎప్పుడో ఉన్నాడో అంతవరకు ఈ అధికారులు అట్లే ఉంటారు. చేస్తే పోలీసు వాళ్ళ ఇంటి వాళ్ళకు పోయింది ఫోన్, దొబ్బేసి వెళ్ళిపోయినాడు. దానిపైన స్పష్టంగా వీళ్ళు పోతే ఎవరు మామూలుగా ఇక్కడ చదువుకునే స్కూల్ హెచ్ఎంకు వాళ్ళు స్కూల్లో నుండి కిడ్నాప్ చేసేసుకుని పోతాం కదా పీలేదు. ఈ విషయంలో చాలా వరకు ఎవరికి తెలియదు. మేము దీంట్లో క్రైమ్లోనే ఉండి ప్రజల్లో తెలుస్తున్నాం కాబట్టి ఇరవై నాలుగు గంటలు ఎన్ని ఉన్నాయి. ఈ రోజు నాలుగు వేల ఐదు వందల కేసులు నేను ఛేదిస్తున్నాను. నాలుగు వేల ఎనిమిది వందల స్టేట్ మొత్తం లోకల్ లోకల్ కోర్టులు మూడు వెయ్యిన్ని డెబ్బై ఏడు కేసులు హైకోర్టులో ఛేదిస్తున్నాం. ఏ ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి ఆశించుకున్నా చేస్తున్నాం. ఇట్లా ఇట్లా ఛేదించేటప్పుడు కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు ఈ మనిషి మాకు ఉన్నందువల్ల అవినీతి తినడానికి, మాకు అవినీతి సొత్తు తినడానికి కావట్లేదు కావట్లేదు అనేసి నన్ను చంపడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. దాంట్లో మెయిన్ ఏమంటే తిరుపతి డిస్టిక్ ఎస్పీ, రెండోది మీ అన్నమయ్య డిస్టిక్ ఎస్పీ కూడా చెప్పాడంట, ఆయన ఎక్కడ వచ్చినా కూడా ఆయన ఫోన్ ఎవరు ఎత్తొద్దండి. చాలా మంది ఎత్తరు. ఇవి నేను రిజిస్టర్ పోస్ట్ కూడా మేము పంపిస్తున్నాం. రిజిస్టర్ పోస్ట్ ద్వారా మేము హైకోర్టుకి ఇస్తామంటే కొంతమంది హైకోర్టు నుంచి వచ్చి నోటీసులు తీసుకోవడం లేదు. దానిపైన కూడా హైకోర్టు సీరియస్ ఉంది. రాష్ట్ర అత్యున్నత స్థానం చాలా సీరియస్ గా ఉంది. మీ మదనపల్లి రూరల్ సిఐ గారు కేసు కట్టకుండా ఇది సివిల్ మ్యాటర్ అంటారు. ఒక మనిషి కిడ్నాప్ చేస్తా ఉంటే ఆ మనిషి మళ్ళా పోలీస్ ద్వారా ఇడిపించుకుంటే అతను ఎస్సీ తిట్టితే స్కూల్ హెచ్ఎం కంప్లీట్ పెడితే దాన్ని ఎఫ్ఐఆర్ చేయలేదు. ఇది అవినీతి కాదా? ఎఫ్ఐఆర్ ఎందుకు చేయలేదు? ఒక మహిళ ఇక్కడే ఉంది, ఆమె ఆమెపై కంప్లైంట్ ఇస్తే ఆమె కులం పేరుతో తిట్టడము. ఏమ్మా ఈ రోజు మీరు ఇంతమంది వచ్చారు, ఈ రోజు ఆమెకు జరిగింది అన్యాయం మీకు ఎవరికైనా జరిగితే మీరు సహించగలరా? ఈ రోజు ఆమెకు జరిగింది రేపు మీకు జరుగుతుంది. ఏ రోజు కూడా మన వైపు మన దగ్గరకు వచ్చినంత వరకు మనం స్పందించాం. అట్లా కాదు, ఏ ఒక్కరికి తప్పు జరిగినా ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా అధికారులు నిలదీయాలి. ఎందుకు నిలదీయడం లేదు? మీరు భయమా? వాళ్ళు ఎంత పెద్ద ఐపీఎస్ ఆఫీసర్ కానీ ఐఏఎస్ ఆఫీసర్ కానీ మనం పెట్టుకునేవారు. మనం మన వాళ్ళ రాజులు, మన వాళ్ళ యజమానులు. ఎంత యజమానులు అంటారా? మనము తాగేటువంటి నీళ్ళ నీటి కూడా ట్యాక్స్ కడుతున్నాం.
ఏ ఒక్క వస్తువు కొన్నా కదా, ఒక సెల్ ఫోన్ కొంటే పన్నెండు రూపాయలు పన్నెండు వేలు సెల్ ఫోన్ కొంటే పద్దెనిమిది పర్సెంటేజ్ ట్యాక్స్ గవర్నమెంట్ కడుతున్నాం జిఎస్టీ రూపంలో. ఈ ట్యాక్స్ రూపంలో కలెక్ట్ చేసి వాళ్ళకి జీతాలు వస్తున్నారు. అప్పుడు నువ్వు వాళ్ళకి యజమాని, నువ్వు వాళ్ళకు వాళ్ళు నీకు యజమాని, మీరు వాళ్ళకి యజమానులు. వాళ్ళకు మనం ఎందుకు పెట్టుకున్నామంటే మళ్ళా మనకి ఎవరన్నా అన్యాయం చేస్తే మాకు న్యాయం చేయమనేది వాళ్ళకి మీరు పెట్టుకున్నారు. అంతవరకని వాళ్ళ మనం తప్పు చేస్తే మనం భయపడాలి. తప్పు చెయ్యనంత వరకు ఏ ఒక్కరు ఏ అధికారికి, వాడు ఎస్పీ కానీ కలెక్టర్ కానీ ఎవరికి తల వంచే పని లేదు. తప్పు లేనంత వరకు ఎవరికి. ఈ రోజు మీ మహిళకు జరిగింది అన్యాయం, మీ ఎస్సీ కులానికి, ఒక ఎస్సీ కులానికి చెందినటువంటి అన్యాయం మనిషికి జరిగింది. పతనం మీకు జరుగుతుంది. ఒక ఎస్సీ కులానికి చెందిన స్కూల్ హెచ్ఎంకు కిడ్నాప్ చేశారు. రెండవది, ఇది వినడానికి ఎంత దూరంగా ఉంటుందంటే లక్ష యాభై వేల రూపాయలు ఒకరికి అప్పుగా ఇచ్చాడు. ఎవరు? ఒక పెద్ద సమాజంలో పెద్ద మనిషి, ఆయనకు ఏమీ తెలియదు. అతని దగ్గర నాలుగు చెక్కులు తీసుకొని ముప్పై రెండు లక్షలకు రాసుకున్నాడు. రాసుకొని భార్య భర్తని ఇద్దరిని కిడ్నాప్ చేసి, ఆ కిడ్నాప్ చేసిన వ్యక్తి ఆయన ఉన్నాడు, అతను కూడా ఉన్నాడు. కిడ్నాప్ చేసి వాళ్ళ దగ్గర సంతకాలు చేసుకొని వాళ్ళ ఆస్తి కాజేయడానికి చూశాడు. కిడ్నాప్ మిగిలించి మేము హైకోర్టుకు వెళ్ళి చేస్తే వాళ్ళకి ఎక్కువ ఏమో వాయల్పాడు సిఐ గురుకొండ ఎస్ఐ చేశాడు, లేదని చెప్పడం లేదు. కానీ అది ఆశ్చర్యకరంగా కాకడానికి చూస్తున్నారు. ఒకటా రెండా లెక్క లేనటువంటి అవినీతి అధికారుల వల్ల లెక్క లేనటువంటి కేసులను నీరు గారుతున్నారు. కాబట్టి దీనిపైన కొంతమంది మాట్లాడాలనుకుంటున్నారు. మాట్లాడిన తర్వాత నేను కొంచెం స్పష్టంగా కొన్ని వందల కోట్ల అవినీతి ఉంది, దాని గురించి నేను చెప్తాను.